ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రాంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ ఆర్ కళ్యాణ మండపం ఎదుర్గా అండవయస్ సర్కిల్ దగ్గర వాగుటాలే వెల్కమ్ టు సి ఎం నా పేరు దివ్య నేటి విశేషాలు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి తారక రామారావు పార్టీ పెట్టిన తరువాతనే బలహీన వర్గాలకు రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు లభించిందని మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు పలమనేరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ బీసీసీల్ ఆధ్వర్యంలో ఆదివారం జైహోబీసీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు అనంతరం పలమనేరు వ్యవసాయ మార్కెట్ యార్డు వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూజలు చేపట్టి పెట్రోల్ బంకు నుంచి ముత్తాచారి పాల్యం మీదుగా పార్టీ కార్యాలయం వరకు ఆ పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు ఈ సమావేశానికి మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి హాజరయ్యారు तब जब तुम लेटोगे बढ़के मार। ఈ సమావేశం ద్వారా బాహ్య వర్గాలకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడడం జరిగింది నేను ఒక విషయాన్ని బీసీ సోదరులకు చెప్పదలుచుకున్నా పంతొమ్మిది వందల ఎనభై మూడు కీర్సైన్ నందమూరి బాలాక రామారావు గారు ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఏకైక వ్యక్తి మరి ఆనాడే రాజకీయంగా ఆర్థిక పరంగా సామాజిక పరంగా బీసీలను ముందుకు తీసుకొచ్చి ఆనాడే చదువుకున్నటువంటి బీసీ యువకులను శాసనసభ్యులుగా మంత్రులుగా చేసినటువంటి పార్టీ భారతదేశ చరిత్రలో ఒక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే మరి ఆనాడు అమ్మఒడి తారక రామారావు గారు ఏం చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఆనాడు బీసీలకు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పిస్తే ఈ ప్రభుత్వం దాని ఇరవై నాలుగు శాతానికి తగ్గించి పది శాతం బలహీన వర్గాలకు సంబంధించినటువంటి స్థానిక సంస్థల్లో అవకాశం పోగొట్టినటువంటి జగన్మోహన్ ఈ రోజు నా మైనారిటీలు అని ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వంలో ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాలకు తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు ఈ రోజు ఏమైనా కొనసాగి రాష్ట్రంలో యువకులు చాలా మంది బీసీలు చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు కనీసం ఆ బ్యాక్లాగ్ భర్తీ చేసే దాంట్లో అయినా బాధ్యత తీసుకున్నావా ఈ ప్రభుత్వం ద్వారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా గత ప్రభుత్వంలో ఏదైతే ఆదరణ లాంటి పథకాల ద్వారా బలహీన వర్గాలు కులవృత్తులు వృత్తులు చేసుకునే వాళ్ళకి తీసుకొచ్చినటువంటి పనిముట్లు ఆ రోజు కొంత మేము పంచగలిగితే ఈ రోజు దాకా కూడా గోడౌన్లో లో మగ్గుతా ఉంటే ప్రయత్నం జగన్మోహన్ ఉన్నా గతంలో పేదవాళ్ళు బయట చదువులు చదువుకోవాలంటే విదేశీ విద్యను తీసుకొస్తే దానికి సంబంధించి ఈ రోజు ఒక్క రూపాయి నిధులు కానీ ఈ రోజు బీసీలను బయట దేశాల్లో చదువుకునేటువంటి అవకాశాన్ని పోగన్మోహన్ రెడ్డి అవునా కాదని అడుగుతా ఉన్నా ఈ రోజు బీసీ కులస్థల్లో దాదాపు డెబ్బై ఐదు మందిని పోసి అప్పుడే జయప్రకాష్ చెప్పినట్లు జై జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట మాట్లాడమంటే నేను మాట్లాడనని ప్రాణాలు తీసుకున్నటువంటి బీసీలను జగన్మోహన్ రెడ్డి అన్ని రకాలుగా కూడా బీసీ కులస్తులను అనగుదొకే ప్రయత్నం చేశావు అందుకే నేను చెప్తా ఉన్నా రేపు మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత

ఈ తెలుగుదేశం పార్టీకి వెన్నముకలాగా ఉండేటువంటి బీసీ కులాన్ని కంటికి కాపాడుకునేది మాత్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే తెలుగుదేశం పార్టీ అని అదే కాకుండా రేపు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయ పరంగా ఏదైతే అధికారాన్ని బలహీన వర్గాలతో కలిసి పంచుకోబోయేది కూడా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటున్నా నియోజకవర్గ బీసీ కులాలకు మీ బాధ్యుడుగా మీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఈ రోజు నేను మీకు పాట చెప్పదలిచా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారాన్ని ఖచ్చితంగా బలహీన వర్గాలకు పంచేటువంటి బాధ్యత నేను తీసుకున్నానని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను మీకు మాటిస్తా ఉన్నా ఇవే కాదు రేపు మిమ్మల్ని కంటికి రప్పలా కాపాడుకోవడానికి అన్ని రకాలుగా కూడా తెలుగుదేశం ప్రభుత్వం అదే విధంగా తెలుగుదేశం పార్టీ అదే విధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఖచ్చితంగా ముందుండి పనిచేస్తాం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న కూడా చాలా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఈ రోజు నా ఎస్సీలు నా బీసీలు నా మైనారిటీలు అని మాట్లాడుతూ ఉన్నాడు నువ్వు వాళ్ళకి ఏం చేసావు ఈ రోజు ఎస్సీలను చూస్తే పూర్తిగా కూడా వాళ్ళకు శాసన సభ్యులుగా కింద నుంచి పైకి పై నుంచి కిందకి ప్రమోషన్ ఇస్తా ఈ రోజు వాళ్ళ నియోజకవర్గం నుంచి పక్క నియోజకవర్గాలు బీసీఎల్ బీసీలకు ఈ రోజు వాళ్ళకు సీటు లేదని చెప్తా ఉన్నావు నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి నువ్వు బీసీలకు చిత్తశుద్ధితో పనిచేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు బీసీలు పూర్తిగా నమ్మే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి లేదు బీసీలకు ఎంత చేసినా వీళ్ళు తెలుగుదేశంతో ఉంటారనేటువంటి అనుమానంతో బీసీలకు ఈ రోజు అన్యాయం చేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నా అందుకే తెలుగుదేశం పార్టీ మరి బీసీలతో మిళితమైంది ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన రోజునే పసుపుతో తెలుగుదేశం పార్టీ జెండాతో రక్తంతో కలిసిపోయినటువంటి బలహీన వర్గాలు రేపు చచ్చిన దాకా కూడా తెలుగుదేశం పార్టీతో ఉంటామనేటువంటి విషయాన్ని నేను అక్కడ ఈ నియోజకవర్గంలో క్లియర్ కట్ గా కనపడింది ఏదైతే బాలయ్య యాదవ్ క్లియర్ కట్ గా నేను చచ్చిన నేను ఉన్నా నువ్వు ఏం చేసినా నేను తెలుగుదేశం పార్టీతో ఉంటానని బాలయ్య యాదవ్ ఈ రాష్ట్ర బలహీన వర్గాలందరికీ కూడా మరి ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి బాధ్యత ఈ రోజు మన అందరి పైన ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున బీసీ కులస్తులందరూ కూడా ఇక్కడికి రావడం తెలుగుదేశం మీరు అధికారాన్ని తీసుకురావడానికి మేమందరూ ముందుంటామని చెప్పేటువంటి విషయాన్ని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా చేతులెత్తిన నమస్కారాలు తెలియజేసుకుంటూ రేపు ఎన్నికల్లో మీరందరూ కూడా ముందుండాలా బీసీలు పూర్తిగా బాధ్యత తీసుకోవాలా ఖచ్చితంగా కూడా రేపు మీ ప్రాంతాల్లో మీ పంచాయతీలో మీ బూతుల్లో వన్ సైడ్ గా బీసీ కులస్తులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసే విధంగా ఓట్లు ఇచ్చే విధంగా మీరు బాధ్యత తీసుకొని అని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ రేపు మీ బాధ్యతను తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో అవకాశం కల్పించినటువంటి బీసీ కొలస్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నా జై హింద్ జై తెలుగుదేశం జై జనసేన ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ అందరికి అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవు నెల్లూరు